ప్రాచీన భారతంలో అధర్మం పెరుగుతున్న కాలంలో ఒక భయంకర శక్తి రూపుదాల్చింది. అతడే నరకాసురుడు. పాతాళంలో జన్మించిన అతడు క్రూరత్వంతో రాజ్యాలను జయిస్తూ భూమంతా తన ఆధిపత్యాన్ని విస్తరించాడు. అతని పాలనలో ప్రజలు భయంతో వణికారు. గ్రామాలు దగ్ధమయ్యాయి. నిరపరాధుల మీద అణచివేత పెరిగింది. వేలాది స్త్రీలను బంధించి నరకాసురుడు రాక్షసత్వానికి పరాకాష్ట చూపించాడు. ఇక తట్టుకోలేక దేవతలు ధర్మరక్షకుడైన శ్రీకృష్ణుడి ఆశ్రయానికి చేరి సహాయాన్ని కోరారు. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి గరుడునిపై యుద్ధానికి బయలుదేరి అధర్మాన్ని అంతం చేయాలని సంకల్పించాడు. యుద్ధభూమి సిద్ధమవగా దివ్యశక్తి మరియు రాక్షససేన మధ్య ఘోర సమరం ప్రారంభమైంది. సత్యభామదేవి పరాక్రమం, శ్రీకృష్ణుడి దివ్యాస్త్రాలు కలిసి నరకాసురుడి దుర్మార్గానికి తెరదించారు. అధర్మం నాశనం కానంతో ప్రజలు సంబరాల్లో మునిగిపోయి వెలుగుల పండుగలా గ్రామాలు మెరిశాయి. ఆ ధర్మవిజయం జ్ఞాపకంగా వెలిగే దీపాలే నేడు మనం జరుపుకునే నరకచతుర్దశి, దీపావళి.